Hi friends, good evening. Main road తెలుసా ఇది? చాలా ప్రశాంతంగా ఉంది కదా ఇక్కడ. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడ. ఇది చూడు, ఈ చెట్టు ఆరెంజ్ కలర్ చెట్టు, ఇది లవ్ సింబల్ లాగా ఉంది కదా ఈ చెట్టు, మామూలుగా లేదు. ఇక్కడ ఎవరో పెద్దవాళ్ళు డిస్కషన్ చేస్తున్నారండి. ఇక్కడ ఎదురుగా చూసారా అండి, ఇక్కడ అందరూ నమాజ్ చేస్తారు. రంజాన్, బక్రీద్ నెల ఇక్కడికి వచ్చి నమాజ్ చేస్తూ ఉంటారు. బాగుంది కదా లొకేషన్, మామూలుగా లేదు కదా. మెయిన్ రోడ్ అండి ఇది. ఈ చెట్లు చూసారా ఇంత సూపర్ సూపర్గా ఉంది. ఇక్కడ చైర్స్ కూర్చోవడానికి బాగుంది కదా. ఇలా వెళ్తే మటుకండి ఇది గుండ్లకమ్మ బ్రిడ్జి అంటారు ఇక్కడ. ఓకే చూసారా? ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉంటాను నిమిషమో నేను. ఈ రూట్కి వెళ్తే మటుకండి ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అండి. సో మా ఊర్లో చాలా పెద్ద హాస్పిటల్ అండి. చుట్టూరు కొండలు ఉన్నాయి కదా, ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ. చాలామంది అంటుంటారు ప్రశాంతం ఉంటేనే మంచిగా ఉంటుంది లైఫ్ అంటారు. ఎంత సంపాదించుకున్నా ప్రశాంతత అనేది ఏ మనిషిలో ఉండదు. అది నిజమో కాదో మీరే కామెంట్ చేసి చెప్పండి.